దేవాలయ అభివృద్ధి పేరు మీద రాజన్న దేవాలయాన్ని అభివృద్ధి చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది దీంట్లో ఎక్కడ కూడా ఓ నిబద్ధత లేదు అసలు ఎన్ని కోట్లు ఈ దేవాలయం డెవలప్మెంట్కి శాంక్షన్ అయినాయి అవి ఎక్కడ నిధులేసిన ఏ అకౌంట్ ఉన్నాయి ఇక్కడ ఎప్పడం లేదు మళ్ళీ అదే కాక దాదాపు పదిహేను రోజుల క్రితం ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కమిషనర్ గారు ఇక్కడ చీఫ్ పీఫ్ గారు ఒక క్లియర్గా చెప్పారు పేపర్కు జూన్ పదిహేను నుంచి మేము పనులు ప్రారంభిస్తాం మొదలు పెడుతున్నాం అనేది మరి మా డిమాండ్ కూడా ఇది ఒక్క కేవలం పార్టీలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమం ఇది దాదాపు అన్ని కుల సంఘాలు ఇక్కడున్న చిరు వ్యాపారులు ఏదైతున్నదో అనేక రకాలుగా నష్టపోతారు ఈ దేవాలయం బంద్ చేస్తానని అది మరి దేవాలయం బంద్ చేసినప్పుడు లోపల ఉన్న పరివార దేవతలు కానీ కోటిలింగాలు లింగాలు కానీ హిందూ దేవత విగ్రహాలు ఎక్కడ కూడా ముట్టుకోవద్దని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రెండోది దాదాపు దేవ ఈ ప్రభుత్వం దగ్గర నిధులు ఏమైనా సాక్షి ముఖ్యమంత్రి చెప్పినప్పుడు ఏ రకంగా పనులు చేస్తారో దానికి ఎక్కడ కూడా జవాబు లేదు మరి దేవాలయం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇక బంద్ చేసినట్టయితే ఏ రకంగా ఇక్కడ ఉంది దాదాపు పదివేల కుటుంబాలు దేవాలయం వస్తున్నాయి ఏ రకంగా పోతాయి దానికి సమాధానం లేదు మరి నిజంగా కూడా భక్తులు రాజన్న భక్తులు కోడను రాజన్న కడతారు అభిషేకం రాజన్నకు చేస్తారు అన్నపూజ పూజ చేస్తారు కళ్యాణం రాజాన్నకు చేస్తారు మరి పక్క అన్ని పక్కకు తీసుకుపోయి పక్కకున్న ఏం చేయాలంటే కూడా మరి ఎంతవరకు సమంజిస్తాం అది సంస్కృతి మీద ఒక అటాకింగ్ కాద ఒకసారి ఆలోచన చేయాలి మరి రాజన భక్తుల మనోభావ ది ఒకసారి ఆలోచన చేయాలి వాటన్నిటి కాదని కూడా ఈరోజు బంధుకు విలువిస్తే ఏదో అందరం కలిసి బంధుకు అభివృద్ధి కట్టుబడిటట్టు నేను అడుగుతా ఉన్నాను గత ప్రభుత్వం ఏదో పది సంవత్సరాలు అధికారం ఉన్నది అంతకుముందు అరవై సంవత్సరాలు రాజ్యం చేసింది కాంగ్రెస్ పార్టీ కదా ఈ దేవాలయం ఎప్పుడు పుట్టింది వెయ్యి సంవత్సరాల కింద పుట్టింది ఆ అరవై డెబ్బై సంవత్సరాలు అధికారంలో ఉండి ఏం చేసినాను మరి అది అది చెప్పరు ఇప్పుడు కేవలం వాళ్ళ నిధులు జేబులు నింపుకోవడానికి తప్పితే వ్యక్తిగత ప్రతిష్ట కోసం పనిచేస్తుంది తప్పితే నిజంగా కూడా రాజన భక్తుల మీద కూడా ఎక్కడ లేదు ఇలా వాస్తు గురించి మాట్లాడుతూ ఉన్నారు మరి మన పూర్వీకులు ఉన్నారో వాళ్ళకు తెలివి లేదా లేకుండా వాస్తు వాళ్ళకి తెలియదా అక్కడ సమాధానం చెప్పాలి రెండోది కోటి లింగళ ప్రాశస్త లేదని చెప్తా ఉన్నారు కోటిలింగ ప్రాశస్త దేవాలయం చేసిన బుక్కులనే ఉన్నది అది కోటిలింగ ప్రాశస్యం ఏంది అనేది మరి లోపల ఉన్న దేవతా విగ్రహాన్ని కూడా ఏ ఒక్క విగ్రహాన్ని పుట్టుకున్నా మాత్రం సహించేది లేదు రెండోది నిన్న కూడా యువకర్తలను మీటింగ్ పెట్టించు ఏ అధికారులు బలిపోషణం చేస్తారు సాక్షాత్తు కమిషనరు ప్రిన్సిపల్ సెక్రటరీ ఇక్కడ గారు కలిసి కూర్చుని జూన్ పదిహేను నుంచి బంద్ చేస్తా అని చెప్పారు నేను యూవారు సమావేశం చెప్తా ఉన్నారు మరి పదిహేను నుంచి లేదు ముందరకు పోతా ఉన్నది అంటే ఏది బంద్ చేసేది గ్యారంటీ అనేది దాని మీద క్లారిటీ లేదు మరి ఏ అధికారిని బలిపాషించ ప్రభుత్వం చెప్పాలి ఈ ఈ ఈ ఉద్యమం ఉన్నదో మాకు క్లారిటీ ఒకటి కావాలి దేవ రాజనకు సంబంధించిన దేవాలయ నిధులు ముట్టద్దు రెండోది ఏ అకౌంట్ రాజనకు సంబంధించిన అయినాయి మూడోది దే లోపల ఉన్న దేవాలయ దేవతా విగ్రహాలు కూడా ఎక్కడ కూడా ముట్టుకోవడానికి వీల్లేదు దేవాలయం బంద్ చేయడానికి కూడా వీల్లేదు మరి దయచేసి ఈరోజు బంధుకు సహకరించిన అనేక వాణిజ్యం నిన్న దాదాపు గుంపు దాదాపు ఒక వంద మంది వాళ్ళు బెదిరించుకుంటూ పోతా ఉన్నారు బంద్ చేయొద్దు మీరు బంద్ చేయొద్దు అనేది ఎక్కడ కూడా మరి ఇదేం ప్రజాస్వామ్యం చెప్పాలి అది కాకుండా ఈ బంధుకు సహకరించి ఎవరైతేన్నారో సామాన్య భక్తులకు ప్రత్యేకంగా చిరు వ్యాపారులకు ఓ రకంగా వాళ్ళని కూడా బాధ పెట్టినట్టు కావచ్చు అని భవిష్యత్తు వాళ్ళ భవిష్యత్తు కోసం పోరాటం చేస్తున్నాం కనుక ఈ సహకరించిన ప్రతి వారందరూ కూడా ఉత్తరాలు చేయలేస్తూ ఉన్నాం ఓం నమ శివా ప్రతిపక్ష నాయకులు బీజేపీ బీఆర్ఎస్ నాయకులు బంధు ఈ ఈరోజు భీములవాడ ఉన్నటువంటి షాపులను బంద్ చేయడానికి అది పూర్తిగా ఎవరు కూడా బంద్ చేయకుండా విఫలమైందనేది చెప్పక తప్పదు ఎందుకంటే ఈరోజు భీములవాడ పట్టణం మొత్తం ఈరోజు అందరూ షాపులు తెరుచుకొని ఈరోజు భీములవాడ రాజన్న ఆలయం అభివృద్ధి జరగాలి మాకు బందు వద్దు మాకు అభివృద్ధి ముద్దు అని ఈరోజు ప్రజలు తెలియజేసిన సందర్భంలో ఈరోజు ప్రతిపక్షాలు ఎన్ని కుట్రాలు కుతంత్రాలు పండినా వేములవాడ రాజన్న ఆలయం ప్రభుత్వం వేములవాడ శాసనసభ్యులు ఆశీలనగారి నాయకత్వంలో వేములవాడ రాజన్న ఆలయంతో పాటు వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పదవులు తీసుకెళ్తాం ఈరోజు ఎవరు ఎన్ని కుట్రాలు ఈరోజు రాజన్న ఆలయం పైన ఈరోజు రాజకీయం చేస్తున్నటువంటి వారికి తగిన రీతిలో వేములవాడ పట్టణాన్ని పట్టణానికి సంబంధించినటువంటి ప్రజ ప్రతి ఒక్కరూ ఈరోజు వారికి తగిన రీతిలో బుద్ధి చెప్పి ఈరోజు ఎవరైతే ఈ యొక్క షాపులు తెరుచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం